మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి మరియు ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
మేడం, లడ్డు వివాదం రాజకీయ వివాదంగా మారిపోయింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే ఉన్నారో ఆయన సాక్షాత్తు మోడీ గారికి లెటర్ రాస్తూ నాకే పాపమో తెలియదు, అన్యం పుణ్యం తెలియనోన్ని చంద్రబాబు గారు అభాండాలు వేస్తున్నారు, ఆయన మందలించండి అని మాట్లాడే ప్రయత్నం చేశారు. ఈ తప్పంతా అధికారులదే అనే మాట కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇంకా పైగా సగం మంది టీటీడీలో బీజేపీకి సంబంధించిన వ్యక్తులే ఉన్నారు, కేంద్ర మంత్రి సిఫార్సు లేఖల ద్వారా వాళ్ళకి ఆ పదవులు ఇచ్చాను అనేది బ్లాక్మెయిలింగ్ కోసమా దేనికోసమా తెలియదు, మీరే చెప్పాలి. అది ఒకటి. తర్వాత ఇవాళ వైవి సుబ్బారెడ్డి గారు లేటెస్ట్ అప్డేట్, వైవి సుబ్బారెడ్డి గారు జరుగుతున్న విజిలెన్స్ విచారణ మీద సుప్రీంకోర్టుకు వెళ్ళారు, ఏమంటారు?
ముఖ్యంగా కార్తీక్ గారు, సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్తారు, ఎప్పుడు వెళ్తారు, ఏ సర్కమ్స్టాన్సెస్ లో వెళ్తారంటే తప్పు తెలిసిపోతుందేమో, దొంగ దొరికిపోతానేమో, అరెస్ట్ అయిపోతానేమో అంటూ ముందస్తు బెయిల్ కోసం వెళ్తారు. లేకపోతే విచారణ ఆపండి అంటారు, దీంతో నాకు సంబంధం లేదు అని అంటారు. సో గత 5 సంవత్సరాలుగా కర్ణాటకకు సంబంధించిన రావాల్సిన ఆవు నెయ్యి టెండర్ కాంట్రాక్ట్ ని ఎందుకు ఆపేశారు? అసలు చాలా చిన్న విషయమా పెద్ద విషయమా నాకు తెలియటం లేదు, కానీ కర్ణాటక అసెంబ్లీలో చర్చించారు. తిరుపతికి వెళ్లే మనకు సంబంధించిన ఆవు నెయ్యి డీలర్షిప్ ని, టెండర్ ని వాళ్ళు కోట్ చేయనివ్వట్లేదు అని. వీళ్ళకి కాకపోతే ఇంకొకళ్ళకి ఇచ్చుకోవచ్చు కదా, ఎందుకని టెండర్ వాళ్ళు అంత బాధపడిపోయారు? ఆ బిజినెస్ అంటే అది బిజినెస్ కాదట. స్వామివారి కైంకర్యాలలో కర్ణాటకకు సంబంధించి ఒక ఐటమ్, ఒక నెయ్యిగా స్వామివారి లడ్డూలో చేరుతుందంటే ఆ కీర్తి ప్రతిష్టలు, లేకపోతే ఆ స్వామివారి బ్లెస్సింగ్స్ కర్ణాటక ప్రజల మీద ఉంటుందని వారి భావనట. సో వాళ్ళు చాలా డివోషనల్ సార్. నిజంగా శ్రీశైల మహాక్షేత్రం కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో కలిగి ఉంది, తిరుపతి కూడా మన ఆంధ్ర రాష్ట్రం. ఆంధ్ర రాష్ట్ర సంపద ఏదన్నా ఉందంటే ప్రపంచం వైపు మన వైపు తిరిగి చూస్తుందంటే అది కేవలం టీటీడీ అండి. కర్ణాటక అంత డివోటీస్ అండి. సో అటువంటి పరిస్థితుల్లో ఆ కోడ్ ఎందుకు వదిలేశారు అనేది మనం ఎందుకు ఆలోచించలేకపోయామో మరి మనకు తెలియటల్లా. అసలు వైసీపీలో చిన్న లూప్ హోల్ ఉంటే సాగదీసి సాగదీసి టీవీ డిబేట్ లో మోగించాం మనము. స్వామివారి లడ్డూలో నాణ్యత లోపిస్తుంది, రేట్లు పెంచుతున్నారని మాట్లాడుతున్నామే కానీ నాణ్యత ఎందుకు లోపించింది, దేని వల్ల లోపించింది?
అవును.
అది శనగపిండిలోనా, జీడిపప్పు తక్కువ వేస్తున్నారా, లేకపోతే దాంట్లో ఇంగ్రీడియంట్ లో ఏమి తేడా వస్తుంది, ఎందుకు స్టాక్ ఉండట్లేదు అనేది మనం ఎందుకు గ్రహించలేకపోయాం? వాళ్ళు ఏమంతగా
5 సంవత్సరాల కాలంలో 500 సార్లు కంప్లైంట్ చేశారంట. చేస్తే ఈవో వీళ్ళ చైర్మన్ వాళ్ళదేనా అన్నీ పక్కన పెట్టేశారు కంప్లైంట్స్ అన్నీ. కానీ వాళ్ళకి మరీ జంతువులు నెయ్యి కలుపుతున్నారు, కొవ్వు కలుపుతున్నారు అన్న విషయం తెలవదు, కానీ నెయ్యిలో క్వాలిటీ తగ్గిందన్న విషయాన్ని వాళ్ళు చెప్పారట కదా, చాలాసార్లు చెప్పారట.
సో అందుకే సార్ ప్రతిసారి మనము ఎప్పుడు మాట్లాడుకున్నా క్వాలిటీ తక్కువ ఉంది, రేట్లు పెంచుతున్నారని మనం మాట్లాడుకుంటున్నాం. వాళ్ళకి తెలియలేదు అనేది ఎంతవరకు, తెలిసినా నోరు విప్పలేని పరిస్థితుల్లో ఉన్నారనేది కూడా అంతే నిజమండి. అందరికీ తెలియకపోవచ్చు కింది స్థాయి ఎంప్లాయీస్ కి, కానీ టెండర్లు ప్రకటించేటప్పుడు లేకపోతే 320 రూపాయలకి నెయ్యి ఇచ్చేవారు ఎవరు, ఆ టెండర్ కోట్ చేసే సిబ్బందికి, ఆ ఎక్కడైతే నెయ్యి డెలివరీ చేసేటటువంటి ఆఫీసు కానీ గోడౌన్స్ కానీ వాళ్ళందరికీ తెలుస్తుందండి. కానీ ఎవరు బయటికి చెప్పలేని పరిస్థితి అయితే నెలకొంది. అంటే రాక్షస ప్రభుత్వ పరిపాలన రాష్ట్రం మీదే కాకుండా ఒక ప్రత్యేక దీవి అని మేము మనస్ఫూర్తిగా అనుకునే వాళ్ళమండి. అటువంటిది స్వామి మీద కూడా అథారిటీ వాడారా అంటే స్వామికి పెట్టే దాంట్లో కూడా కల్తీ చేశారా అంటే మనం అనుకుంటామండి, మనం ఎక్కడ ఏం చేసినా మన పిల్లలకి పెట్టేటప్పుడు క్వాలిటీగా ఇవ్వాలనుకుంటాం, అంత గొప్పగా స్వామి వారికి ఇవ్వాలనుకుంటాం. సో అటువంటి దాంట్లో లోపం అనేది ఒకటి. తర్వాత ఏదైతే టీటీడీ బోర్డు నెంబర్లు అయితే ఎవరైతే ఉన్నారో, ఇందాక గతంలో వన్ డే బ్యాక్ కూడా అన్నయ్య గట్టిగా మాట్లాడారు దాని గురించి. టీటీడీ బోర్డు నెంబర్లు ఎవరైతే ఉన్నారో వారు టెండర్లు లేకపోతే లెటర్లు ఇచ్చి దర్శనాలకు పెట్టుకోవడము, మీరు వ్యాపారం చేయడానికో లేకపోతే టీటీడీ బోర్డు నెంబర్గా అవ్వలే. తప్పు చేసినప్పుడు ప్రశ్నించండి, మీకు భయం కలిగితే ఆ పదవిలోకి రాకండి. ఒకవేళ నేను ప్రశ్నిస్తే టీటీడీ బోర్డు నెంబర్ అందరు నా మీద ఆగ్రహం అవుతారేమో, అలా అయితే నీకెందుకు ఆ పోస్టు, నీకెందుకు ఆ పోస్టు అంటూ నిన్నటి రోజు టీటీడీ బోర్డు నెంబర్లుగా ఎవరైతే అడుగుతారో, గతంలో ఎవరైతే చేసినారో వాళ్ళందరికీ గట్టి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారండి. ఎందుకంటే ఎవరి పరిపాలనలో వాళ్ళు బిజీ అయిపోతారు. బోర్డు నెంబర్లో ఉన్నప్పుడు స్వామివారిని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత అది బోర్డు నెంబర్స్దే. కానీ స్వామివారే ప్రపంచం మొత్తానికి పరిరక్షణగా ఉంటున్నప్పుడు, స్వామివారి కైంకర్యాలకి సంబంధించిన రక్షణ కార్యక్రమాల్లో మీరున్నప్పుడు మీరు ఇదేనా చిత్తశుద్ధిగా చేసేది? వీటన్నిటికంటే మించి ఎన్ఆర్ఐలు కూడా ఆంధ్రాకి వచ్చినా భారతదేశానికి వచ్చినా ఫస్ట్ అడిగేది టీటీడీ దర్శనం అండి. మేము సుప్రీంకోర్టులో కేసు ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళినప్పుడు మమ్మల్ని సీనియర్లు అడిగేవారు, మా రజని మీరు ఎప్పుడు వస్తున్నారని.
అవును.
సార్ నెక్స్ట్ వీక్ వచ్చేస్తున్నాం సార్, అయితే మీరు ముందుగానే లడ్లు అవి తెప్పించుకోండి, మనం పటియాలా కోర్టు వాళ్ళకి కూడా ఇవ్వాలి. సో తర్వాత ఢిల్లీలో హైకోర్టుకి ఇవ్వాలా, ఢిల్లీ సుప్రీం కోర్టుకి ఇవ్వాలా, ఇద్దరికి ఇవ్వాల్సి ఉంటది. కనీసం ఒక 200 లడ్లన్నా అంటే మేము ముందే తిరుపతి తిరుమలలో ఉండేటటువంటి స్టాఫ్ తో ఒక 10 మంది 20 మందితో అందరితో లడ్లు తెప్పించుకొని అన్ని గ్యాదర్ చేసుకొని మోసుకుపోయే వాళ్ళమండి. ఈరోజు <clears throat> వాళ్ళందరూ ఫోన్ చేసి అడుగుతున్నారు, ఈ రోజు చారి గారు కనీసం ఉల్లిపాయ వెల్లుల్లి కూడా తినలేదమ్మా రజని, మొన్న మీ ప్రసాదాల్లో కల్తీ ఉందని చెప్పుకుంటే కడు బాధాకరంగా డిప్రెషన్కి వెళ్ళిపోయారు. స్వామివారి కైంకర్యాలలో కూడా అపవిత్రమా, సంప్రోక్షణ చేస్తున్నారా, ఆగమ శాస్త్రం ప్రకారం జరుగుతుందా, అసలు మహాశాంతి హోమం యజ్ఞం చేస్తే తప్ప అది అవదమ్మా అని అడుగుతున్నారంటే సార్ అన్ని జరుగుతూ ఉన్నాయి సార్ అన్న. అప్పుడు నాకు ఒకటి అనిపించింది సార్, ఆంధ్ర రాష్ట్రంలో స్వామివారు ఉన్నారనే కదా మనం ఇంత పొగరుగా ప్రవర్తించింది. ఫర్ సపోజ్ ఇప్పుడున్న ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తుందని మనం భావిస్తున్నాం.
అవును
రాగల ప్రభుత్వం లేకపోతే వీరి కొడుకులో, వీరి మనవల్లో, నెక్స్ట్ వచ్చే జనరేషన్, నెక్స్ట్ వచ్చే నాయకత్వం స్వామివారి కైంకర్యాలని కాపాడగలుగుతుందా? అంటే ఇది కైంకర్యాలో లేకపోతే స్వామివారి ఆగమ శాస్త్రమో కాదండి. అసలు ఒక హిందూ ధర్మం, సనాతన హిందూ ధర్మాన్ని కొలువైనటువంటి కలియుగ ప్రత్యక్ష దైవం, ఆయన్ని కాపాడుకోలేకపోతే మనం భారతదేశంలో పుట్టి స్పెషల్ గా ఆంధ్ర రాష్ట్రంలో ఉండి దండగా.
అవును
అది ఒక్క ఆంధ్ర రాష్ట్ర పెత్తనం ఉంటే, మిగతా రాష్ట్రాలంటూ మీ రాష్ట్రంలో తప్పు జరిగిందని మమ్మల్ని వేలెత్తి చూపిస్తుంటే ప్రపంచ దేశాలు ఇంత ఘోరంగా చేస్తారా స్వామివారి అసలు అంటూ కైంకర్యం అక్కడ అన్ని చోట్ల ప్రక్షాళన జరుగుతుందండి, సంప్రోక్షణ జరుగుతుంది. ప్రతిదీ ఆగమ శాస్త్రం ప్రకారం న్యూజెర్సీలో జరుగుతుంది, అమెరికాలో జరుగుతుంది, కెనడాలో జరుగుతుంది, ప్రతి దేశంలో ఉన్న స్వామివారి ఆలయాల్లో జరుగుతుంది. ఇంత భయభ్రాంతులకు గురవుతున్న టైంలో అసలు ఎంత తేలిగ్గా తీసేశారంటే, అంటే ఒకరి హస్తంలో ఉండిపోయింది ఇది. అదే ఒక 10 రాష్ట్రాలు, 15 రాష్ట్రాలు దగ్గరుండి స్వామివారికి సంబంధించిన బాధ్యతలో ఉండి ఉంటే ప్రతి ఒక్కరూ మంచి మంచి సలహాలు ఇస్తుంటారు. బోర్డు నెంబర్లలో ముఖ్యంగా సనాతన ధర్మాన్ని కాపాడే వైదికులు, లేకపోతే పీఠాధిపతులు, మఠాధిపతులు, వీళ్ళని కూర్చోబెట్టడం వల్ల ప్రకారం కొన్ని ఆగమశాస్త్రం ప్రకారం ఇంకొకటి చిత్తశుద్ధిగా మొన్నటి రోజు కళ్యాణపు లడ్డు ఇంత పెంచేసేయండి, కళ్యాణపు టికెట్ అంత పెంచేసేయండి అంటే ఇది మనం వేలం పాట వేసుకునేది కాదు. ఈ సొమ్ము ఎవరిది?
అవును
భక్తులు ప్రేమగా ఇచ్చిన డబ్బు. దాన్ని ఇంతింత పెట్టేస్తే భక్తులని భగవంతుడికి దూరం చేసిన వాళ్ళు అవుతారు. 1000 రూపాయల టికెట్, కళ్యాణ టికెట్. సో దాని ప్రకారం భక్తులు యావన్ మంది ఏదైతే స్వామివారి దగ్గర కోసం వస్తున్నారు. ఇప్పుడు మీరు ఏకంగా 2000, 3000, 5000 చేస్తే అందుకోలేని పరిస్థితి అయితే నెలకొంటుంది అనేటటువంటిది జరుగుతుందండి.
మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి చర్యలు ఉంటాయి ఇప్పుడు? ఎందుకంటే చాలామంది కోరుకుంటుంది ఏంటంటే చాలా పెద్ద పెద్ద శిక్షలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఎవరు పాలకులైనా సరే దేవుడితో పెట్టుకుంటారు, మనోభావాన్ని కించపరుస్తారు, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి లడ్డూలోనే ఏదో కల్తీని కలిపేస్తారని ఎవరు ఊహించుండ్రు. కానీ అనుకోని ఘోరం జరిగిపోయింది. ఇది పెద్ద నేరం, పెద్ద పాపంగా ప్రతి హిందూ భావిస్తున్నారు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా పనిచేసిన వ్యక్తి, ధర్మారెడ్డి ఈవోగా పనిచేసిన వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళని నియమించిన వ్యక్తి, వీళ్ళకి ఎలాంటి పనిష్మెంట్స్ ఉండాలి అంటే మీరేం చెప్తారు?
ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని అనడానికంటే ముందుగా ఆయన ఏంటో లెటర్లు కూడా రాస్తున్నాడండి. మీరు గమనిస్తే మోడీ గారికి లెటర్లు రాస్తున్నాడు.
అవును.
ఒకటి గమనించండి, మోడీ గారు అందుబాటులో లేరు ఒక మాట, అమిత్ షా గారు అందుబాటులోనే ఉన్నట్టున్నారు బహుశా.
అంత రాష్ట్రం అంతా కుంపటైపోయింది. పక్క రాష్ట్రాలు మనల్ని వేలెత్తి చూపిస్తున్నాయి.
అవును,
ఇది కేంద్ర బాధ్యత. ముఖ్యంగా కేంద్రం అంటే తెలుసు, అయోధ్యలో రామ జన్మభూమి కట్టే వరకు,
పవన్ కళ్యాణ్ గారు కూడా అదే డిమాండ్ చేశారు, కేంద్రం దీంట్లో కలగ చేసుకోవాలి.
సనాతన ధర్మాన్ని కాపాడే వరకు చిత్తశుద్ధిగా పనిచేసినటువంటి కేంద్రం.
అవును,
చాలా మంది అడుగుతున్నారండి, అమిత్ షా గారు వాళ్ళ అబ్బాయి జగన్ గారు ఇద్దరు బిజినెస్ పార్ట్నర్స్ కదా రజనీ గారు, ఆయన ఎలా స్టేట్మెంట్ ఇస్తారులేండి? అలా ఏముంటదండి, బీజేపీ కదా, అందులోనూ కూటమితో కలిసి ఉంది కదా, అందులోనూ జరిగింది పెద్ద తప్పు కదా సార్. పవన్ కళ్యాణ్ గారు తనకి తాను పనిష్మెంట్ 11 రోజులు
మీరు పాయింట్ రావణిస్తారు కాబట్టి నేను అడుగుతున్నా మేడం, 2011లో ఆయన మీద పెట్టిన 11 కేసుల్లో బెయిల్ వచ్చి ఇప్పుడు 11 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఆయన కేసు ముందుకు కదలలేదు. పైగా కనీసం ట్రయల్ స్టేజ్ కూడా రాలేదు. రెండు, ఆయన బాబాయిని చంపిన కేసు సిబిఐ చేతుల్లోనే ఉంది, కేసులో కేంద్ర దర్యాప్తు సంస్థ, అది కొన్ని సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఏమీ కాలేదు. ఈ కేసులోనే ఏమీ కాలేదు, ఈ కేసు ఏం చేస్తారు, ఆయనకి ఏమి కాదు అనేది ఒకటి బలంగా జనం విశ్వసిస్తున్న సమాచారం. ఏమంటారు?
సార్. ఇది చాలా ఆలోచించదగిన విషయం సార్. ఆయన కేసులు 11 సంవత్సరాలు ఎందుకు పొడిగించారు? ఇంకా కూడా సెంట్రల్ ఆయనతోనే సపోర్ట్ ఉంటుందా? సనాతన ధర్మాన్ని కాపాడవలసినటువంటి బీజేపీ ఎందుకు చేతులెత్తేసింది? ఈ టైంలో బీజేపీకి సంబంధించిన సెంట్రల్ మినిస్టర్లు అంటే ఇక్కడ ఉండే వాళ్ళు మాట్లాడడమే కాదు, అంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఆ వైద్య శాఖ మంత్రి కొంతమంది ఉన్నారు కదా, వీళ్ళందరూ పాపం రియాక్ట్ అవుతున్నారు. కానీ వీళ్ళ అధినాయకులు అంటే మోరోవర్ మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఒక మీడియా స్టేట్మెంట్ ఇవ్వడమే కాదండి, ఇమీడియట్ గా కదిలి వచ్చి ఈ ఏదైతే ఈ ఆగమ శాస్త్రం ప్రకారం జరుగుతున్నటువంటి మహాయజ్ఞ హోమాల్లో శాంతి హోమాల్లో వీళ్ళు పార్టిసిపేట్ చేయాల. వాళ్ళు అయోధ్యలో హోమం అంటే కుప్పలు తెప్పలుగా తరలిళ్ళారు కదండి.
అవును
చంద్రబాబు గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. మరి ఇక్కడ మహాశాంతి యోగం యజ్ఞం ఒకటి జరుగుతుంది సార్, ఇలా తప్పు జరిగిపోయిందంటే వెంటనే అమిత్ షా గారు ఢిల్లీ వీడి ఆంధ్రాలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి ఇమీడియట్ గా అక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చి ఆ మహాయజ్ఞ మహా హోమంలో పార్టిసిపేట్ చేయాలిగా.
అవును
యోగి ఆదిత్యనాథ్ గారు కూడా రావాలి కదా. ఇది మా రాష్ట్రానికి వచ్చిన సమస్య కాదండి, సనాతన ధర్మానికి జరుగుతున్నటువంటి అవమానం.
అవును అవును
ఇది రాష్ట్ర ప్రతిష్టను కాదు, హిందూ ధర్మ విశ్వ హిందూ ధర్మ పరిషత్ కి సంబంధించినటువంటి అవమానం. అప్పట్లో ఆదిశంకరాచార్యులు, వివేకానందులు వారు, రామకృష్ణ పరమహంసలు, వీళ్ళందరూ కొంతమంది పూర్తిగా హిందూ ధర్మాన్నే కాపాడుకుంటూ వెళ్ళారండి. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి ఎంత డివోషనల్ గా ఉండే మనం ఈ రాష్ట్ర రాజకీయాల కంటే హిందూ ధర్మాన్ని కాపాడుకుంటే ఎంత బాగుంటుంది.
అవును
వేల కోట్ల అధిపతులు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ ప్రొఫెషనల్ వదిలేసి క్రిస్టియానిటీలో చర్చిల్లో ఫాదర్ లాగా బ్రదర్ లాగా ఎందుకు మారిపోతున్నారు అంటే వాళ్ళ మతాన్ని వాళ్ళు డెవలప్ చేసుకోవడానికి వాళ్ళు అన్ని రకాల అవతారాలు ఎత్తేస్తున్నారు. కానీ అన్ని దశావతారాలు ఎత్తిన వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను కాపాడడానికి మనం ఈ రాజకీయ రొచ్చును వీడి హిందూ ధర్మ గొప్పతనాన్ని రాష్ట్రాలకి, దేశానికి, ప్రపంచానికి చాటి చెప్పే దాంట్లో ఏ ఒక్క హిందూ కూడా ఎందుకు లేకపోతున్నాడు?
మీరు ఒక్కటి గమనించండి, ఒక చర్చికి వెళ్తే రూపాయి టికెట్ ఉండదండి. ఒక మసీదుకి వెళ్తే ఎక్కడ ఒక రూపాయి కట్టాల్సిన పని లేదు.
అవును.
కానీ హిందూ ధర్మానికి సంబంధించి ఏ గుడికైనా వెళ్ళండి, 100 రూపాయల టికెట్ తీసుకుంటారా, 500 రూపాయల టికెట్ తీసుకుంటారా, 5000 అయితే మీకు దగ్గరుండి పూజ చేస్తారు. ఏమిటది, ఎందుకలా?
<laughs>
పోనీ పోనీ మనకేమైనా డబ్బులు లేవా, మనం పేదవాళ్ళమా అంటే తరాల నుంచి కొన్ని వందల వేల ఎకరాల భూములు స్వామివారి గుడికి ఉన్నాయండి. అసలు స్వామివారి గుడి కింద ఇప్పుడు సపోజ్ సింహాచలం చూసాం అనుకోండి, ఒక పెద్ద కొన్ని ఎకరాల ఎకరాలు ఉన్నాయి.
అవును.
అటువంటి సింహాచలం గుడి ఎక్కినప్పుడు కూడా కింద నుంచి కూడా టికెట్లు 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 టికెట్లే. అసలు కుప్పలు తెప్పలుగా వెలిసిన చర్చిల దగ్గర ఏ రోజు ఒక్క రూపాయి చెల్లించి, మీకు ఇష్టమైతే హుండీలో వేయండి అంటారేమో, ఇష్టమైతే వేస్తాం. కానీ ఎంట్రన్స్ టికెట్ ఏంటండి? స్వామివారిని బేరాలు పెట్టి అమ్మేస్తే, అరే పోనీ పోనీ మన తిరుమల డెవలప్మెంట్ కోసం స్వామివారికి మేము ఇష్టంగా ఇస్తున్నామే అనుకోండి, దాన్ని 1000 రూపాయల టికెట్ 3000 వేసి 2000 వేసి ఇంటి వీడి బాబు సొమ్ము పెంచుకుంటూ వెళ్ళిపోతుంది. ఒకళ్ళు కొనగలుగుతారు, అందరూ కొనగలుగుతారా? కొనలేని వాడు భక్తుడు, భగవంతుడికి భక్తుడికి మధ్య గ్యాప్ ఉంటుందా? నాకు అంబికా దర్బార్ కి అడ్వర్టైజ్మెంట్ చూస్తే గుర్తొస్తుందండి, భగవంతుడికి భక్తుడికి అంశం ధారమైనది అనుకుంటూ ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చేది. కానీ ఈరోజు మధ్యలో రాజకీయం వచ్చేస్తుంది, మధ్యలో డబ్బు వచ్చేస్తుంది. దీనివల్ల ఎక్కడికి వెళ్ళినా ticket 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 ticket. So ఇప్పుడు తిరుమల తిరుపతికి ఇప్పుడు కాదండి, గతం నుంచి కూడా వెళ్లాల్సి వచ్చిన ప్రతిసారి చాలా మంది ఎదురు నడవడం అంటారు, లేకపోతే జోలి పట్టుకొని వెళ్ళడం అంటారు. ఇవంతా ఎందుకంటే వెళ్ళడానికి ఛార్జీలకు కావాలి కదండి అంటే ఓకే, అయినా దర్శనానికి కావాలి కదా అని ఎప్పుడు జరగలేదండి ఇలాంటి. ప్రతి ఒక్కరు ఫ్రీ దర్శనంలో వెళ్ళిపోయి స్వామివారిని చూసుకుంటూ వస్తారు, దాంట్లో వకుళమాత వైకుంఠమాత దగ్గర భోజనం తినొస్తారు, ఇక కిందకు వచ్చేస్తారు. గతంలో ఇంత ఖర్చు లేదండి. 50 రూపాయల లడ్డు 100 రూపాయలు చేసేస్తున్నారు. అదిరిపోయి అందగత్తులు ఒక 20-30 మంది 40 మందిని తీసుకుని వచ్చేస్తున్నారు. ఆ టికెట్లు అమ్మేసుకున్నారు. స్వామి మీద పడే బతికే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ టికెట్ల ధరకి ప్రతి గుళ్ళో కంట్రోలింగ్ పెట్టండి. మీరేమి వృధాగా మా స్వామి వారిని మాకేం చూపించట్లా. మా స్వామివారి సొమ్ము బోల్డ్ ఉంది, ఎకరాల ఎకరాల ఆస్తులు ఉన్నాయి. అన్నదానానికి 1000 కట్టండి, 2000 కట్టండి, మాకు ఇష్టమైతే మేము ఇస్తాం, మాకు ఇష్టమైతే మేము ఇస్తాం, మనస్ఫూర్తిగా తిని డబ్బు ఇవ్వకుండా ఎవరు పోరు. కానీ 5000 టోకెన్ తీసుకుంటారా, 1000 తీసుకుంటారా, 2000 తీసుకుంటారా అంటూ స్వామివారిని చూపించాలి, చూడాలి, దివ్య ప్రసాదం రావాలంటే ఇంత డబ్బు అంటూ గేట్లు కట్టిస్తున్నారు. వీటన్నింటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత రాష్ట్రానికి కాదండి, సెంట్రల్. 1985లో మహిళలకి ఆస్తి హక్కు ఇవ్వాలని ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు ఇది అద్భుతం అని భావించి సెంట్రల్ అన్ని రాష్ట్రాలకి ఇంప్లిమెంట్ చేస్తూ సెంట్రల్ ఒక చట్టంగా ప్రాతిపదిక చేసేది.
సో మేము అడుగుతున్నాం, మా ఆంధ్ర రాష్ట్రంలో పెరిగిపోయిన రేట్ల దెబ్బకి చచ్చిపోతున్నాం దేవాలయాలకి పోవాలంటే. ఏ టికెట్ చూడు 200ది 500, 1000ది 2000, 2000ది 5000 అయిపోతుంది. అది కూడా ఆన్లైనే. నిన్నటి రోజు శ్రీశైలం మహాక్షేత్రానికి వెళితే అభిషేకానికి డబ్బులు అక్కడ కట్టచ్చా అంటే కాదు, ఆన్లైన్ సర్వీస్. ఆన్లైన్ సర్వీస్ తెలియనటువంటి భక్తుడి పరిస్థితి ఏంటి? అక్కడికి వెళ్ళి డబ్బు పెట్టి టికెట్ కొనుక్కొని స్వామి అభిషేకంలో పాల్గొనాల్సి వస్తే ఏమవుతుంది అంటే, దగ్గరికి వెళ్ళేవాడికి ఒక రకంగా దేవుడు, దూరం నుంచి చూసేవాడికి ఒక రకంగా దీవెనలు ఇస్తాడండి? ఏమో మాకైతే తెలియట్లే. సో దీని గురించి కొంచెం ఏదైతే పీఠాధిపతులు, మతాధిపతులు, హిందూ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, జై బజరంగ్ వాళ్ళు, వీళ్ళందరూ ఆలోచించండి. అదొక్కటే ఆవేదన. ఏ తప్పు సంబంధం లేని వ్యక్తి 11 రోజులు తనని తాను ప్రాయశ్చిత్తం చేసుకుంటుంటే సెంటర్లో ఉండి, ఒక బీజేపీ స్థాయిలో ఉండి, ఏదైతే పూర్తిగా హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుతున్నటువంటి హైందవ వ్యక్తిగా కొనియాడబడే మోడీ గారు, అదే రకంగా యోగి ఆదిత్యనాథ్ గారు, ఇది మా రాష్ట్రం కాదు కదా అనడానికి లేదండి. తిరుమల తిరుపతి కోసం ఈ ఉత్తరప్రదేశ్ నుంచి కుప్పలు తెప్పలుగా కదిలి వస్తున్న జనం మాకు తెలుసు. అసలు దేశాలు ప్రపంచాలు దాటి వస్తున్న జనం మాకు తెలుసు. ఇది ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదండి. ఎందుకంటే మీరు పూర్తిగా యోగిగా ఉంటారు కాబట్టి మీకు బాధ్యత వీళ్ళందరికంటే రెట్టింపు ఉందండి.
ఈ దేశానికి సంబంధించింది. అవును మేడం.
పవన్ కళ్యాణ్ గారికి ఏం పని
యా, చూద్దాం మేడం ఆ బాధ్యతను వాళ్ళు ఏ మేరకు తీసుకుంటారో. ఎందుకంటే జనం నుంచి అయితే భారీ డిమాండ్ వస్తుంది
అంటే తీసుకోవాలి
మేడం.
సార్, తీసుకోవాలని ప్రతి ఒక్కరు అడుగుతున్నాను సార్.
చెప్పండి.
ఆల్రెడీ మేము తీసుకున్నామమ్మా, ఇలా జరుగుతుందమ్మా, అలా జరుగుతుందంటే జగన్ గారి లెటర్ ని తిప్పి కొట్టుండేవారు. మీరు గట్టిగా స్టేట్మెంట్ వస్తే జగన్ గారి లెటర్ రాసే దమ్ము ధైర్యం చేసి ఉండేవారు కాదు.
యా యా నిజం మేడం, మీరు ఏదైతే బాధపడుతున్నారో రాష్ట్రం మొత్తం అదే బాధపడుతుంది. సనాతన ధర్మ రక్షణ, దుష్ట శిక్షణ అది ఖచ్చితంగా ఇంపార్టెంట్. వేరే కేసుల్లో ఆయన రక్షించారు కానీ ఈ కేసులో మాత్రం ఆయన కాపాడొద్దు ఇమ్మీడియట్గా.
తప్పు చేసిన వాడు లెటర్ రాసేంత ధైర్యం ఎందుకు వచ్చింది? తప్పు చేసిన వాడు లెటర్ రాసేంత ధైర్యం ఎందుకు వచ్చింది? అమిత్ షా గారు ఇమీడియట్ గా తిరుపతికి ఎందుకు రాలేకపోయారు? ప్రచారాలకు వచ్చిన వ్యక్తి అపచారాలు జరిగిందయ్యా తిరుమలలో అంటే ఎందుకు అడుగు పెట్టలేకపోయారంటూ ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ మమ్మల్ని అడుగుతున్నారండి. కూటమిలో కలిసి ఉన్నాం, కానీ కొన్ని కొన్ని ఇబ్బందికర పరిస్థితుల్లో ప్రశ్నలు అడగాల్సి వచ్చినప్పుడు అడగాలండి. ఎందుకంటే ప్రశ్నించే పార్టీ తప్పును ప్రశ్నిస్తుంది. రోజు అందరూ అడుగుతున్నారు. ప్రచారానికి వచ్చిన అమిత్ షా గారు ఈ రోజు అవసరమైనప్పుడు ఎందుకు రారు? రావాలి కదా. ఎందుకంటే వాళ్ళకి తెలిసిన ధర్మం ఎవరికీ తెలియదు కదా. యోగి ఆదిత్యనాథ్ గారు కూడా దీంట్లో వన్ ఆఫ్ the part గా ఉండాలి కదా. ఎందుకంటే ఆగమశాస్త్రం ప్రకారం జరిగే మహాశాంతి యజ్ఞంలో యోగులు, సిద్ధులు ఎంతో మంది రావాలా. దాంట్లో ఒక పెద్ద యోగి కదా, రాష్ట్ర ముఖ్యమంత్రి కదా, హిందూ ధర్మాన్ని కాపాడే వ్యక్తి కదా, మోడీ గారు రైట్ హ్యాండ్ కదా. మరి మీరు ఆయన అందుబాటులో లేకపోయినా మీరు రావాలి కదా అని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. దాంట్లో మీ తప్పు ఉందని మేము చెప్పము, కానీ మీరు ఆన్ the spot లో ఉండి రియాక్ట్ అయి ఉంటే జగన్ గారికి లెటర్ రాసే దమ్ము ఉండేది కాదు సార్. ఈ లెటర్లు రాయడం వీనికి బాగా అలవాటు సార్. గతంలో కూడా జడ్జి గారికి రాసేవారు, ఇంకొకరికి రాసేవారు, ఏంటేంటో మరి ప్రేమ లేఖలు రాయాల్సిన వయసులో రాయలేదేమో, ఇప్పుడు అన్ని లీవ్ లెటర్లు, కంప్లైంట్ లెటర్లు రాస్తున్నాడేమో బహుశా. కానీ ఎవడి కర్మ ఈ చోట కర్మ ఈ చోటే అంటారు చూడండి. ఏ కన్ను చూడదనా విచ్చలు విడి మిడిసిపాటు అంటారు చూడండి. ఏ కన్ను చూడదని 5 ఏళ్లు ఆడిన ఆటకి ఈ రోజు ఇక్కడ కర్మ ఇక్కడే అనుభవించే పరిస్థితి అండి.
Thank you madam, thank you so much.
నమస్తే.